Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా రాయచోటి సాటి ఉద్యోగి ఆవినీతి అక్రమాలకు పాల్పడ్డమే కాకుండా తనను చంపేస్తానంటూ దౌర్జన్యం చేస్తున్నదంటూ ఆరోపిస్తూ జిల్లా కార్యాలయంలో ప్రాజెక్టు అధికారి సమక్షంలో తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణానికి సంబంధించిన జగనన్న కాలనీ, నారాయణరెడ్డిపల్లి లేఅవుట్లో సుమారు 6,000కు పైగా ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. గృహ నిర్మాణ శాఖకు చెందిన వర్క్ ఇన్స్పెక్టర్లు హరిప్రసాద్, రమేష్ నాయక్ల మధ్య తలెత్తిన వివాదం గృహ నిర్మాణ శాఖ జిల్లా కార్యాలయానికి పాకింది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ జిల్లా గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు అధికారికి ఫిర్యాదు చేసేందుకు వచ్చారు. ఇరువురు ఏలాంటి వ్రాతపూర్వక ఫిర్యాదుతో రాలేదు కానీ హరిప్రసాద్ తనను చంపేస్తానంటూ బెదిరించడంతో రమేష్ నాయక్ తన భార్యను పిలిపించుకొని హౌసింగ్ పీడీ, డీల సమక్షంలో ద్విచక్ర ఫ్యూల్ ట్యాంక్ నుంచి బాటిల్లో పెట్రోల్ తెచ్చుకొని ఒంటిపై పోసుకున్నట్లు తెలుస్తోంది. తనకు హరిప్రసాద్ నుంచి ప్రాణహాని ఉందని, తనను చంపుతానని బెదిరించాడని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు రమేష్ నాయక్, అతని భార్య మీడియాకు తెలిపారు. హరిప్రసాద్ అవినీతి అక్రమాలపై జగనన్న కాలనీ లబ్ధిదారులు సబ్ స్టేషన్ ప్రారంభోత్సవ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికు ఫిర్యాదు చేసియున్నారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే హరిప్రసాద్పై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
నా అందరూ నమస్కారం. నా పేరు బి రమేష్ నాయక్. నేను హౌసింగ్ వర్క్ ఇన్స్పెక్టర్ గత 2007 సంవత్సరం నుంచి నేను వర్క్ ఇన్స్పెక్టర్గా చేయటం జరిగింది. చిన్నమండెము, రామాపురం, రాయచోటి అర్బను, సంబేపల్లికి చేయటం జరిగింది. నాకు అర్బన్ కింద ఇక్కడ డ్యూటీ వేయటం జరిగింది. స్టీల్ కాడ సారు, పీడీగా సారు. నేను అక్కడ డ్యూటీ చేస్తున్నాను. హరి అనే వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చి శాండు, రామరాజ్ అనే వర్క్ ఇన్స్పెక్టర్కు వచ్చి అక్కడ సిమెంటు, ఈ విధంగా ఇవ్వటం కేటాయించడం జరిగింది. మేము అక్కడ డ్యూటీలో ఉన్నాము. కానీ అక్కడ ఏం జరిగిందంటే మెయిన్ విషయము నాకు తెలీదు. మీటింగ్ ఉంది రాండి అని నేను చెప్పేటట్టు జరిగింది ఇష్యూ అనేది. పీటీ ఆఫీస్ వచ్చాను. పీటీ ఆఫీస్లో మీటింగ్ అయిపోవటం వలన మీటింగ్ జరుగుతూ ఉన్నాడు. కానీ డిఈ సారు ఏదో అన్నారని హరి అనే వర్క్ ఇన్స్పెక్టర్ నాకు గలాటకు రావటం జరిగింది. అది ఏమని అంటే, నువ్వు పీడీకి ఏం డీకి ఏమన్నావురా నువ్వు, ఇసుక అమ్ముకుంటే నీకేమి, నేనేం చేసుకుంటే నీకేమిరా, నీకెందుకు, నిన్ను కొడతా మెడతో 16 రేట్లు అనేటట్టు అన్నాడు. అనటం జరిగింది. ఎందుకు రా కొట్టే, నీవే నా కొట్టేది, ఎందుకు కొడతావు నువ్వు అని, రారా నా కొడక బయటికి రా, నీ చంపి పారదు ఇంత సాయంకాలం లోపల అన్నాడు. అంటే పీడీ సార్ ఉండరు, ఈ సార్ ఉండరు, ఏఈ గారు ఉండరు, నా తోటి వర్క్ ఇన్స్పెక్టర్లు ఉండారు, అందరూ ఉండారు, IT manager ఉన్నారు, అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఇంతమంది ముందర ఉన్నప్పుడు కానీ పీడీ సారు అతనికి ఏం అనటం లేదు. కానీ నాకే గమ్ముండు బాబు, నీది తప్పు గమ్ముండు అంటే అతడు ఏమన్నా అంటే అనిపించుకోలేం సార్, ఇది ఎన్నో తూలు జరుగుతుంది. ఇసుక అమ్మటం అంటే మీకందరూ తెలుసు, ఇసుక అమ్ముకుంటున్నారు వాడు, మీకు ఏమి ఇస్తున్నారో మాకు తెలీదు. కానీ డిఈ గారు వచ్చినప్పుడు కూర్చొని అక్కడ పబ్లిక్గా కూర్చొని ఉన్నారు. ఒక మనిషి బెనిఫిషర్ అనేదే లేరు.
ఇసుక రోజు 30 నుంచి 40 పోతాయి. 5-6 మంది వచ్చినా 30 లోడ్లు పోతాయి బయటికి. మినిమం 3,000 నుంచి 4,000 రూపాయలు అమ్ముకోవటం జరిగింది. అది పీడీకి తెలుసు, ఈకి తెలుసు, దానిపైన చర్య తీసుకో, ఎందుకు తీసుకోరు? మేము నన్ను అడిగినాడు, అవును సార్ జరుగుతాను, ప్రజలు ఎవరో చెప్పారు సార్, వాళ్ళకు మనకు తెలియదు, చెప్పటం జరిగింది. వాళ్ళకు నేను వివరించడం అడిగినాడు, డి ఏం బాబు ఇటు అంటున్నా అంటే నేను అన్నాను, నా కొలికి రామరాజు అన్నాడు, నా కొలికి వచ్చి శ్రీనివాసులు వర్క్ ఇన్స్పెక్టర్ ముగ్గురు అన్నారు. అవును జరిగింది సార్, జరుగుతుంది, మీరు కొంచెం చర్య తీసుకోండి సార్, రేపు ఏమైనా ఇబ్బంది పడవచ్చు అనేటట్టు అన్నాము. అది చెప్పటం నా అయింది సార్ అంతకాడికే. కానీ అతడు ఆ ఉద్దేశం పడి ఎన్నో తులు నన్ను చంపుతా కొడతా, నీవు నా జోలికి వస్తే బాగుండదు. నాకు మెయిన్ కారణం కూడా సార్, ఎంఏసి మండల ఇన్ఛార్జిగా నాకు పోస్టింగ్ కూడా వేయలేదు సార్ మెయిన్. ఎందుకంటే వీళ్ళు చెప్పాను కదా, అడ్డపడినా కదా, వీళ్ళు అతనికి ఇస్తే అతని ఫేక్ సర్టిఫికేట్ అంట. నా ఫేక్ సర్టిఫికేట్ ఉన్నప్పుడు కలెక్టర్ సార్ ద్వారా బోర్డు పంపించి ఈరోజు జినేన్ అని వచ్చినా కూడా వేయలేదు. 2 లక్షలు డబ్బులు అడుగుతున్నాను నన్ను.
సరే, మళ్ళీ నువ్వు ఎందుకు ఏం చేసావు?
నాకు అనటం, వాడు కొడతానని భయపడించటము, నీ కథ చూసాని తిట్టటము, నాకు కొంచెం మనిషికి విరక్తి పడిపోయింది. ఇది ఏంద్ర ఇది, ఎన్ని తూలు వీడు వాడు తప్పు చేయటం, వాడు నన్ను భయపడించడం, నా తోటి కొలికి వాళ్ళకు భయపడించటము, ఇట్లా చేస్తా అంటే నేను మా మిస్సెస్ ఫోన్ చేసిన, ఇట్లా జరుగుతుంది బాగానే రెడీ అని వచ్చింది మా మిస్సెస్. నేను కిందకి పోయినా బండిలో నాకు చైన్ అమ్మ ఈ బతికేందుకు, ఇది ఏంది ఇన్ని తూలు, మనం నీతి నిజాయితీగా ఉంటే కూడా నన్ను కావాల్సిన ఇట్లా ఆడుకుంటున్నారని చెప్పి పెట్రోల్ నా బండి పెట్రోల్ తీసుకున్నాను. పైకి పోయినా పీడీ సార్ ఉన్నారు, ఈ గారు ఉన్నారు, ఏఈ ఉన్నాడు, పోసుకోవటం జరిగింది సార్. పోసుకొని అగ్గుపెట్టి కూర్చుంటే అగ్గుపెట్టి లాక్కున్నారు సార్ వాళ్ళు. ఎందుకు ఈ పని చేశాను మీరు తప్పు కదా అన్నారు సార్. నాకు ఇప్పుడు వాడెవరో చంపుతా, టాటాతో గుద్ది చంపుతానంటారు సార్ వాడు. టాటాతో గుద్దిస్తా అంటే నన్ను రేపు డ్యూటీ పోతా అంట, నేనేమన్నా కావచ్చు, నా భార్య బిడ్డలు ఎవరు చూసేది, నేనేమన్నా తప్పు చేసినాను, అమ్ముకొని కోట్లు సంపాదించుకునేది వాడు, 2000 టాటా అమ్ముకునేది వాడు, 2000 నుంచి 3000 రూపాయలు కొనింది వాడు, అమ్ముకునేది వాళ్ళు. వాళ్ళందరూ తెలుసు, పీడీ సార్ తెలుసు, ఈకి తెలుసు, ఏఈకి తెలుసు. ఏఈ వచ్చి సంబేపల్లి నుంచి 520 బ్యాగులు అమ్ముకున్నాడని ఆ దెబ్బకు వాడిని బ్లాక్ మ్యాన్ చేసి ఏఈకి దగ్గర రానికుండా ఆ సరౌండింగ్ రాను ఏఈ వాడు ఏమైనా చేసుకోవచ్చు హరి అనే వర్క్ ఇన్స్పెక్టర్. ఆ విధంగా చేసి వాడే ఈ విధంగా ఈ అన్ని కారణం వాడే సార్. నన్ను ఏం జరిగినా నన్ను చంపాలని అనుకున్నాడు, నన్ను రేపు ఏమన్నా జరిగినా నా భార్య బిడ్డలకు బాధ్యత వాళ్ళే వహిస్తారు సార్.
అధికారులు కంప్లైంట్ చేసావా?
సార్ కంప్లీట్ ఇచ్చాను, ఈ సిఏ సార్ పోయి కలవండి, నేను ఫార్వర్డ్ చేశాను అన్నాడు ఎస్పీ సార్. అక్కడ పోయి కలవటం జరుగుతుంది సార్.
కలెక్టరేట్లో ఎవరు కంప్లైంట్ చేయలేదు?
కలెక్టరేట్లో కంప్లీట్ చేయలేదు సార్, కలెక్టర్ సార్ లేదో లేరనేటట్టు పీడీ సార్ అంటా ఉన్నాడు. కాబట్టి సోమవారం పోతా సార్ నేను గ్రీవెన్స్లకు. అది సార్.
Yeah.